అండి. ఆత్మీయ తండ్రి గారికి తల్లి గారికి నా వందనాలు, మీ అందరికీ నా వందనాలండి. మరి గత కూటం నుండి ఈ కూటం వరకు కూడా ప్రభువారు ఇక్కడ మరి పిలుపు గారి కుటుంబానికి ఎంతగానో తోడుగుండి మరి ఎన్నో మేలు ఎన్నో కార్యాలు చేశారండి. దేవుని స్తోత్రం. మరి ఇక్కడ మరి మేము చర్చి లేక మరి ఎన్నో సంవత్సరాలు మేము ఇక్కడే ఉన్నామండి. మరి మా ముగ్గురు బిడ్డలను కూడా ఎంతగానో చూసి మరి యేసురావు గారు కానీ చిన్నవజ్రమ్మ గారు కానీ మరి ప్రతిదినం కూడా నా బిడ్డలకి మాకు భోజనం పెట్టి మరి మమ్మల్ని ఎంతో ఆదరించేవాళ్ళండి. వెనకాల గదిలో మేము ప్రార్థన పెట్టుకునేవాళ్ళం అండి. ఆదివారం వస్తే ఫస్ట్ రోడ్డు మీద పెట్టమన్నారు అయ్యగారు, అలాగే రోడ్డు మీద పెట్టాం ఆదివారం సాయంత్రం. మళ్ళీ తర్వాత వేంపాడు వెళ్ళొద్దని చెప్పి ఇంకా ఇక్కడే ఉండమని ఆదివారం మధ్యాహ్నం మళ్ళీ ఇక్కడ కూటం పెట్టమన్నప్పుడు వెనకమాల చిన్న గదిలోనే ఇక్కడ ప్రార్థన పెట్టేవాళ్ళం అండి. మరి మమ్మల్ని వాళ్ళు ఎంతగానో ఆదరించి మమ్మల్ని ప్రేమించారండి. మరి సేవలో నిలబడటానికి మాకు ఎంతగానో సహాయం చేశారు. ముగ్గురు బిడ్డల్ని, నన్ను, నా భర్తను కూడా ఎంతో ప్రేమించి వాళ్ళు భోజనం పెట్టి మమ్మల్ని ఎప్పుడు కూడా ఆదరించేవాళ్ళండి. మరి నిజంగా దేవుడు వారి పట్ల కూడా మరి వాళ్ళు అలాగ మమ్మల్ని ప్రేమించడం ద్వారా అలాగే ఆయన 2 గృహాలు కొనుక్కుని ఒక గృహాన్ని కూడా మందిరానికి కూడా దేవుడు ఇచ్చారండి యేసురావు గారు. మరి దేవుని సేవ చేసుకోవడానికి మరి ఆ రీతిగా మమ్మల్ని ఎంతగానో ప్రేమించారు. మరి కూటాలు కూడా మరి ఆ కుమారుడు మరి మేము చెప్పినప్పుడు ప్రతి సంవత్సరం కూడా తండ్రి గారితో కూటం ఏర్పాటు చేసుకున్నాడు. కూటం పెట్టుకుంటానే ఉన్నారండి. అయితే మధ్యలో ఆపేసినప్పుడు మరి గత సంవత్సరంలో కూటం జరగలేదండి. మరి కూటం జరగకపోవటం ద్వారా మరి లేమిడి వచ్చింది. పిలుపు మరి ఇందాక చెప్పినట్టుగా నాకు మెంటల్ అని చెప్పాడు కదండి. మరి ఆయనకి మరి చాలా మరి తెలివి తక్కువగా మరి ఆలోచన లేనట్టుగా మరి ఉన్నప్పుడు యేసురావు గారు అయితే మరి నా బిడ్డ ఎలా బ్రతుకుతాడో ఏంటని ఎంతో బాధపడేవాడు. అలాంటి పరిస్థితిలో నిజంగా మరి ఆయన నేను చనిపోతే ఎట్లాగనేవాడండి. మరి అలాంటిది మరి నిజంగా దేవుడు మరి ఆయన లేకపోయినా కానీ మరి దేవుడు ఎంతగా నిలబెట్టి తండ్రి గారు తల్లి గారి ప్రార్థన బట్టి సంఘం ప్రార్థన బట్టి మరి పిలుపుని ఎంతగానో దేవుడు దీవించి ఆస్వాదించారండి. గత సంవత్సరం అంతా కూడా అసలు చాలా గలిబిల్లు, డబ్బులు లేక ఎంతో బాధపడ్డారండి. మరి ఇంట్లో అసలు ఏమీ మరి లేదని చెప్పి బాధపడ్డారండి. మరి నిజంగా అలాంటి పరిస్థితుల్లో మరి నేను చెప్పానండి, అయ్యా నువ్వు కూటం పెట్టుకోలేదేంటయ్యా అన్నప్పుడు వరద వచ్చింది, మరి డబ్బులు లేవమ్మా అది ఇది అన్నాడండి. పెట్టాలయ్యా అయ్యగారితో కూటం అన్నప్పుడు పెడతానమ్మా అని చెప్పి డేట్ రాపించుకున్నాడండి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి దేవుడు ఎంతగానో సమృద్ధి ఇచ్చి మరి ఆ బిడ్డకి పనిచ్చి మరి లేమిడి తీసివేసి సమృద్ధిగా మరి ఇప్పుడు నడిపించాడండి దేవుడు. ఆ బిడ్డకి ఈ కూటానికి దేవుడు ధన సాయం కూడా ఇచ్చారండి. దేవుని స్తోత్రం అండి. మరి ఈ కూటం ఇంకా రాబోయే రోజుల్లో ఘనంగా జరగాలని ప్రార్థన చేయండి అండి. అక్కడ ఇల్లు కూడా పాడైపోయిందండి, అది అంతా కూడా బాగా మరి ఆ కొట్టున్న ఇల్లు మరి అది కూడా కట్టుకోవాలని ఆశపడుతున్నారు. అలాగే ఈ గృహం కూడా మరి పైన కూడా కట్టుకోవాలని ఆశపడుతున్నారండి. మరి వీటన్నిటి కొరకు మరి మీ అందరూ కూడా తండ్రి గారు తల్లి గారు వచ్చిన దైవజనులు అందరూ కూడా ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నారు.